అయానికి ఇప్పుడే పోయిందా?
ఫోటో బాగానే కొట్టు.
బాగా కొడతా కానీ కరెంట్ లేదేమో. యో నిలబడు కదా యో చేసినారయ్యా.
నాగేంద్ర పని హాయ్ అన్న.
ఎవరి దగ్గర చూసాను ఫ్యాన్ ఇట్లాంటిది. ఎంత పడింది?
ఇది కొత్తది, ఇది 911 రూపాయలేమో.
ఎంత పడింది? ఐబి దూరం ఐబి ఇదే వాడుతున్నాడు భాష భాష.
ఎవరు? ఆహా, మామూలు ఇది కొత్తదే పెట్టినా.
అదే ఇట్లా రకం నేను చెప్పేది.
Ayan bull racing hi అన్న.
దాంట్లో పవర్ బ్యాంక్ ఉంటుంది చిన్నది. ఆ దాంట్లో మూడో దాంట్లో ఉంది.
ఒకే పుట్టే బారు.
దాంట్లో ఇది.
Hello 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 hello. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులైనటువంటి శ్రీ పుత్తా నరసింహారెడ్డి గారి మరియు కమలాపురం నియోజకవర్గ శాసనసభ సభ్యులు లెజెండరీ లీడర్ కమలాపురం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు ఎంత ముందున్నాయంటే అంత ముందు కనుచూపు మేర కనపడేట చేస్తున్నటువంటి గౌరవ యంగ్ అండ్ డైనమిక్ లీడర్ అయినటువంటి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారి ఆధ్వర్యంలో కనీ విని ఎరుగని రీతిలో ఈవేళ రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో సుశాంత్ గారు, వెంకటగిరి గ్రామం, కొడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయండి.
5వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. ప్రతి సంవత్సరం కూడా ఆనవాయితీగా గుడి నిర్మాణం మొదలు నుంచి కూడా శ్రీకృష్ణ జన్మాష్టమి శుభ సందర్భంగా కనీ విని ఎరుగని రీతిలో ఈ యొక్క కమలాపురం నడిబొడ్డున రైతు సంబరాలు నిర్వహిస్తూనే ఉన్నారు. రైతు బిడ్డగా పుట్టాము, రైతు బిడ్డగా పెరిగాము, రాజకీయాలకు వెళ్ళాము, రాజకీయాలు శాశ్వతం కాదు, రైతు సంబరాలు కూడా ముఖ్యమైన ఉద్దేశంతో రైతుల కోసం ఎల్లప్పుడూ కూడా ఈ యొక్క కమలాపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతులందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలనే ఉద్దేశంతో తండ్రి పాటలో తండ్రికి తగ్గ తనయుడిగా మంచి పేరు ప్రతిష్టలు పొందినటువంటి పుట్ట కృష్ణ చైతన్య రెడ్డి అన్న వారి సారథ్యంలో కనీ విని ఎరుగని రీతిలో ఆనవాయితీగా ప్రతి సంవత్సరం కూడా రైతు సంబరాలు నిర్వహిస్తూనే ఉన్నారు. అదేవిధంగా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలతో శ్రీరస్తు శుభమస్తు అంటే ఈ యొక్క సంవత్సరం కూడా ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రైతు సంబరాలకు మొత్తం 18 జతలు పాల్గొన్నాయండి. 18 జతలు కూడా కంటిన్యూగా నిర్వహించబడి కాడు వదలక ముందే కాడు సిద్ధంగా ఉండాలా, ఆలస్యం చేయకూడదు. కాడు 2వ నెంబర్ వారు బయలుదేరి రావాలి. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బిఎస్ఎస్ రెడ్డి గౌరవ సర్పంచ్ ఎస్కొత్తూరు గ్రామ పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. 7వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 44 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. బయట కూర్చోండి, జాగ్రత్తగా వెళ్ళుకోవాలి. 6 6 పళ్ళ విభాగం కనుక 6 మంది మాత్రమే సారథులు ఉండాలా. రెండు చేతుల కొట్టరాదు, కర్ర తిప్పి కొట్టరాదు, తోక కొట్టరాదు. అటు చివర ఇటు చివర లైన్ టచ్ అయిన తర్వాతనే మళ్ళాలంటే జాగ్రత్త. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంపల్సరీ ఉంటాయి. ఈ యొక్క కమలాపురంలోనే కాదు, మాచిరెడ్డిపల్లి గ్రామంలో కూడా లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాల శుభ సందర్భంగా అక్కడ కూడా ప్రతి సంవత్సరం 2 సైజులు నిర్వహిస్తూనే ఉన్నారు.
నాగేంద్రపల్లి తిన్నారన్నా?
8వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. రెండవ జత వారు రెడీగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఆలస్యం చేయకూడదని బయలుదేరి రావాలా.
శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో సుసేన్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామ కొడుమూరు మండల కర్నూలు జిల్లా వారి జత 9వ రౌండ్ పూర్తయ్యేసరికి 2250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 30 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. తదుపరి జత వారు బయలుదేరి రావాలండి, ఆలస్యం చేయకూడదు. 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయండి. 2024వ సంవత్సరంలో సేద్య పెద్దల విభాగం జరిగింది ఇక్కడ. అంతకుముందు 2023వ సంవత్సరంలో 6 పళ్ళ విభాగంలో 17 రౌండ్లు తిరిగి 130 అడుగుల దూరాన్ని లాగి ఆనాడు మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. డి భావనాశ్రీ గారు కాదరగాని కొండల వారు 17 రౌండ్లు పూర్తి చేసి 130 అడుగుల దూరాన్ని లాగి ఆనాడు మొదటి బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది. ఈనాడు ఆ యొక్క రికార్డు ఉంటుందా తొలగిపోతుందా అన్నది కూడా వేచి ఉండాలి మరి చివరి జత వరకు కూడా. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో సుసేన్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామ కొడుమూరు మండల కర్నూలు జిల్లా వారి జత 11వ రౌండ్ పూర్తయ్యేసరికి 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. బిఎస్ఎస్ రెడ్డి గారు యశ్వత్తూరు గ్రామ పాణ్యం మండలం నంద్యాల జిల్లా వారి జత కాడికట్టుగా రెడీ కావాలని మరి. ప్రతి సంవత్సరం కూడా రైతుల సంతోషం మేరకు ఈ యొక్క ఒంగోలు జాతి అభివృద్ధి కోసం రైతే రారాజన్న సిద్ధాంతాన్ని పునరంకించుకొని రైతు సంతోషం కోసం రెండు చోట్ల కూడా తన స్వగ్రామమైనటువంటి మాచిరెడ్డిపల్లి గ్రామంలో కమలాపురం నియోజకవర్గం నడిబొడ్డున కూడా రెండు చోట్ల కూడా ఈ యొక్క రైతు సంబరాలు నిర్వహిస్తూనే ఉన్నారు. గౌరవ పెద్దలు గౌరవనీయులైనటువంటి పుత్తా నరసింహారెడ్డి గారి ఆధ్వర్యంలో కమలాపురం నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి పుత్తా కృష్ణ చైతన్యారెడ్డి గారి సారథ్యంలో ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేస్తున్నారు.
నా లైవ్ ఎలాగుందో కామెంట్ చేయండి అన్న.
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్లు పూర్తి చేసుకున్నాయండి. నా కోర్టు లోపల ఎవరు తిరగద్దు, ఎవరు ఉండదన్నా.
అడ్డు చివర లైన్ టచ్ అయిన తర్వాతనే గమనించాలన్నా కమిటీ వారు అడ్డు చివర ఒకరిద్దరు ఉండండి అన్న, దయచేసి లైన్ టచ్ కాకుండా మళ్ళీ కూడదన్నా దయచేసి ముందుగానే తెలియజేస్తున్నాం. రైట్ సైడ్ శివ అక్కడ గమనిస్తా అంటే లైన్ తగిలిందా లేదు, లైన్ టచ్ కావాలా ముందే చెప్తున్నామన్నా.
చిన్న చెన్నయ్య thanks అన్న.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 37 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. 2023 రికార్డు యొక్క మొదటి జతని బ్రేక్ చేసేయాలన్నాయి. లైన్ టచ్ చేయాలి, జాగ్రత్త. వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు వెంకటగిరి గ్రామ కొడుమూరు మండల కర్నూలు జిల్లా వారి జత 14వ రౌండ్ పూర్తయ్యేసరికి 3500 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 21 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండవ జత వారు కాటికట్టుకుని రెడీగా ఉండాలండి. ఆ యొక్క జతలో ఒక ఎద్దును నిన్న సాయంత్రమే 15,01,000 రూపాయలు కొనుగోలు చేయడం జరిగిందండి. ఆ యొక్క జత హెవీ కాంపిటీషన్ జతగా ప్రదర్శన మన ముందుకు సిద్ధంగా వస్తున్నాయండి. వచ్చే జతలో ఒక ఎద్దును మాత్రమే తెలంగాణ దగ్గర నుండి 15,01,000 రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. సమయం 4 నిమిషాలు ఉన్నది. రాయవరం రామచంద్రారెడ్డి గారి దగ్గర నుండి 15 లక్షల రూపాయలు కొనుగోలు చేయడం జరిగింది. మరి హెవీ కాంపిటీషన్ జతండి. 15వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆహా! 40,000 రూపాయల కట్ట కట్ట పుట్టావారి కట్ట. వెనుక హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. మరి పోరాటం చేయాలా? చివరి సెకండ్ వరకు కూడా పోరాటమే విజయానికి సంకేతం రా. సమయం ఆఖరి 3 నిమిషాలు ఉన్నది. 16వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల్లో పూర్తి చేస్తున్నాయి. వెళ్ళే రౌండ్ 17వ రౌండ్ అండి. ఎక్కలు రావాలా మరి జనాల్లో స్పందన విజయ్.
అడిగట్టాల 2వ నెంబర్ 3వ జత బయలుదేరి రావాలి. వెన్నపూస రాజేంద్ర రెడ్డి గారు, మిట్టమీదపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా గవర్నమెంట్ పేపరాజు నాయుడు గారు, దాసరపల్లి వారి జత బయలుదేరి రావాలా. లైన్ టచ్ కావాలా, జాగ్రత్త. 17వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. సమయం 2 నిమిషాలు ఉన్నది. కమలాపురం నియోజకవర్గంలో ప్రతి పల్లెటూరు కూడా 2024 ముందు ఎలా ఉందో, 2024 ఎలక్షన్ తర్వాత ఏ విధంగా ఉందో తన మార్కులు చూపిస్తూ ప్రతి గ్రామాన్ని కూడా అభివృద్ధి బాటలో నడిపిస్తున్నటువంటి గ్రామ గ్రామంలో కూడా వీధి లైట్లు కానీ, రోడ్డు కానీ, నీరు కానీ కరువు లేని నియోజకవర్గంగా చేస్తున్నటువంటి కమలాపురం నియోజకవర్గ శాసనసభ సభ్యులైనటువంటి పుత్తా కృష్ణ చైతన్య రెడ్డి గారికి యావత్ మంది రైతు సోదరులందరి తరపున కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామని సభా మూలకంగా. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. వెళ్ళే రౌండ్ 19వ రౌండ్. ఏకలు రావాలా మరి జనాల్లో స్పందన విదేశ. సమయం ఆఖరి 40 సెకండ్లు. ట్రాక్టర్ రెడీగా ఉండాలా, గాడి సిద్ధంగా ఉండాలండి. ఆలస్యం చేయకూడదు. 18 జతలున్నాయి. సమయం 30 సెకండ్లు.
లేదా ఇప్పుడు అనుకుంటే
లైన్ టచ్ కావాలా? 20 సెకండ్లు.
తగ్గుతాయి అయిపోయాక
15, 10, 5. తీసుకుందా నా మైకులు ఈ పక్క రాలేదున్నాయి, బొమ్మలు రాలే అసలు, బాక్సులు ఒకటి. ఇటు చివర మైకులు రాలే, చూసుకుని ఒకసారి.
పెట్టవచ్చు.
శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో శశాంక్ శ్రేయ గారు, వెంకటగిరి గ్రామ, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా వారి జత వారి కేటాయించిన 15 నిమిషాల సమయం పూర్తయ్యేసరికి 4781 అడుగు 3 అంగుళాల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రావాలా
thanks అన్న.
ట్రాక్టర్ తగిలి త్వర త్వరగా స్పీడ్ రావాల, జత రావాలన్నా లేట్ చేయకూడదు.